ఓ అడవిలో రకరకాల జంతువులు నివసించేవి. ఒకరోజు ఓ ఏనుగు నీళ్లు తాగటానికి అక్కడే ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళింది. పక్కనే పచ్చని చెట్ల మధ్య ఓ మేక కనిపించింది. దగ్గరకు వెళ్ళి, ఇలా ఒక్కదానివే ఉన్నావు? స్నేహితులంతా ఎక్కడా? నేను మందతో కలిసి రాలేదు బదులిచ్చిందా మేక. గుంపులుగా ఉంటారు కదా! తెలుసు. వచ్చినట్లు గుర్తుంది. ఇంతకు ముందు ఒకసారి ఇటు వచ్చినట్లు గుర్తుంది. అందుకే రోజూ ఇలా మేత కోస వస్తున్నాను అంది. నీ మిత్రులను కూడా తీసుకురావచ్చు కదా? ఏనుగు. అందరినీ తీసుకుని వస్తే మేత మొత్తం 4 రోజుల్లో అయిపోతుంది. తినడానికి ఏం మిగలదు. తినొచ్చు బదులిచ్చింది మేక. బదులిచ్చింది మేక. పంచుకోవడం, కలిసుండటం మంచిది. రావడం కూడా ప్రమాదం. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అంది ఏనుగు. నువ్వేం నాకు చెప్పాల్సి పని లేదు అంటూ మూర్ఖంగా జవాబిచ్చింది మేక. తో మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఏనుగు. లో పడిన మేక చుట్టుపక్కల చూసుకోలేదు. వెనక నుంచి వచ్చిన పులి మేక మీద పంజా విసిరింది. ఎంచుకోలేక నా మిత్రులను తీసుకురావాల్సింది. కనీసం ఏనుగు చెప్పినప్పుడైనా వినాల్సింది అనుకుంటూ పులికి ఆహారమైంది.